Welcome to D6TV. ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద సేఫ్ ఎక్స్ప్రెస్ కంటైనర్ వెహికల్ నంబర్ HR 74 C 5118 పార్సెల్ వెహికల్ విజయవాడ నుండి ఢిల్లీ వెళ్తున్న కంటైనర్ డ్రైవర్ డీజిల్ అయిపోయిందని అదనంగా ఉన్న ట్యాంక్ నుండి రీఫిల్ చేయడానికి వెళ్లిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వాహనం ఫైర్ కావడం గమనించిన టోల్ ప్లాజా సిబ్బంది వారు చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో తక్షణమే పక్కన ఉన్న ఫైర్ సిబ్బంది రావడంతో వారు మంటలను ఆర్పి పెద్ద మొత్తంలో నష్టం జరగకుండా చూశారు.
వాళ్ళు వచ్చి
సార్ సుమారు
సుమారు ఒక 5-6 లక్షలు ఆస్తి నష్టం జరిగింది. సేవ్ అనేది బాగా పెద్ద మొత్తం 10-15 లక్షలు సేవ్ చేసినాం.
సేవ్ చేశారు.
మేము రాకుంటే మాత్రం కంటైనర్ మొత్తం అగ్ని ప్రమాదానికి గురి అవుతుండే. అంటే రాకుంటే కాదు, అందుబాటులో లేకుంటే, అందుబాటులో ఉన్న సకాలంలో ఒక 1 మినిట్లో వచ్చి ప్రమాదంను మొత్తం తప్పించినాం.
లేకుంటే అందుబాటులో లేకుంటే ఇదే ఇక్కడ దగ్గి జంగల్లో కానీ ఎక్కడెక్కడ జరుగుతుంటే మొత్తం పూర్తి నష్టం జరుగుతుండే.
పెద్ద ఎత్తున అయిపోతుంది, పెద్ద ఎత్తున
సేఫ్ జాగాలకు వచ్చాం, పబ్లిక్ ప్లేస్లోకి వచ్చిండే కనుక ఆ మాత్రం ఆపకూడదు.
పబ్లిక్ ప్లేస్లో ఆపకూడదు. ఇక్కడ కూడా టోల్ ప్లాజా దగ్గర కొద్దిగా ముందు ఆపాల. ఈ టీపీఎల్ఎస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసేయడం ఏంటంటే, మన ఈ దుకాణం ముంగట పార్కింగ్ చేయొద్దు. ఏ టైంలో ఏమవుతుంది, దూరం నుంచి వస్తుంది బండి, మెకానిక్ హీట్ అవుతుంది, ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, కొద్దిగా దూరం ఆపాలి. దూరం ఆపితేనే వీళ్ళు లైవ్ లాస్ కాకుండా చూసుకోగలరు. టోల్ ప్లాజా కూడా రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే వెహికల్ అన్నీ ముంగట ఆపాలి కొద్దిగా. ఈ దూరం నుంచి వస్తూ ఉంటాయి కదా, అవి మెకానికల్ హీట్తోని ఫైర్లు అవుతుంది.
అవును సార్.
ఎక్కువ మొత్తం మెకానికల్ అంటే దానంతట అదే హీట్ అయి ఫైర్ అయ్యింది.
भाई साहब कैसा हुआ?
डीजल पलटी हुआ था। डीजल उधर की साइड में मतलब डीजल पलट रहे थे उधर में, तो मोटर लगाया था, तो मोटर से अचानक जन कैसे पकड़ गई थी आज।
थोड़ा जोर से बोलो। हाँ, तुम्हारे हाथ में कुछ बीड़ी सिगरेट वगैरह कुछ था?
नहीं, कुछ नहीं था।
कुछ नहीं था। हाँ हाँ। ए, कहाँ से आ रहा था आप?
है? मैं आ रहा था विजयवाड़ा से,
कहाँ? विजयवाड़ा से आ रहा था। कहाँ कहाँ पर आ रहा है?
ये दिल्ली जा रहा था।
दिल्ली। क्या है गाड़ी में?
पार्सल।
पार्सल।
हाँ।
अच्छा, आप अकेले हैं गाड़ी में और कोई है?
नहीं, एक भी साथ था।
साथ था। तो इधर कहीं के वास्ते रोका इंदलवाई टोल प्लाजा पे?
नहीं, ये अभी रोका था तुरंत।
हाँ।
तो हाल ही हाल मतलब डीजल निकल गया था उधर टंकी में, तो उधर में मतलब डीजल पलटी करा था।
अच्छा अच्छा, ये पूरा जल गया आपको?
हाँ।
अच्छा हुआ। ठीक है, आपका ओनर वगैरह को कुछ फोन किया?
अभी नहीं किया है।
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.